ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. 2026వ సంవత్సరంలో ధనురాశి వారికి ఏ విధంగా ఉందో చూద్దాం. ముందుగా మా ధనురాశి ప్రేక్షకులందరికీ కూడా 2026వ సంవత్సర ముందుగా మా ధనురాశి ప్రేక్షకులందరికీ కూడా 2026వ నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2026వ సంవత్సరంలో జనవరి నుంచి డిసెంబర్ వరకు ఎలా ఉంటుంది, అలాగే వీరు కోరుకున్నట్టుగా ఏమైనా మార్పులు ఉంటాయా, వీటి గురించి మనం పరిశీలిద్దాం. అయితే ఇక్కడ మనం పరిశీలించే ముందర గమనించాల్సిన విషయం ఏంటంటే జనవరి నుంచి జూన్ వరకు ఏ విధంగా ఉంది, జూన్ తర్వాత నుంచి ఏ విధంగా ఉంది, ఈ రెండింటినీ కూడా మనం గమనించాల్సిన పరిస్థితులు మనకి కనపడుతూ ఉంటాయి. సో జనవరి నుంచి గనక మనం పరిశీలిస్తే ఆర్థికంగా చాలా వరకు బాగున్నా ఖర్చులు అయితే కొంచెం కనపడుతున్నాయి. సంతానము, వారి యొక్క ఆరోగ్యము, విద్య, ఉద్యోగము, వ్యాపారము వీటిపైన సూపర్ డూపర్గా మీరు ఫోకస్ చేయబోతున్నారు. అలాగే వారు కూడా చాలా వరకు మంచి రిజల్ట్స్ ఇచ్చేందుకు అవకాశం ఉంది. ఖర్చులు చాలా వరకు కూడా ఉన్నా కూడా మీరు వాటన్నిటినీ కూడా మేనేజ్ చేసేస్తారు, ఎక్కడ ఇబ్బంది అయితే కనిపించట్లేదు. నూతన పెట్టుబడుల వైపు కూడా మీరు దృష్టి సారించే అవకాశాలు కనపడుతున్నాయి. ఇక్కడ ఫిబ్రవరిలో మాత్రం కొంచెం ఇబ్బందులు అయితే ఉన్నాయండి. తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి జాగ్రత్త తీసుకోవాలి, ఆస్తులకు సంబంధించి జాగ్రత్త వహించాలి, మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహించాలి. వీటన్నిటితో పాటు మీరు అధిక ధైర్య సాహసాలను ప్రదర్శిస్తూ ఉంటారు. అధిక ధైర్యంగా ఉండడానికి ఎక్కువగా మీరు ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారు. ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, ఎలాంటి కష్టాలు ఉన్నా వాటన్నిటినీ కూడా అధిగమించడానికి మీ ప్రయత్నం అనేది మీరు చేయటం కనపడుతూ ఉంటుంది. అలాగే ఆరోగ్యానికి సంబంధించి కూడా మీరు జాగ్రత్త వహించడం అనేది అవసరము. ముఖ్యంగా మీ సంతానము, వారి అభివృద్ధి, వాటి గురించి కూడా మీరు ఆలోచన చేయటం కనపడుతోంది. దీంతో పాటు మీ యొక్క ఆరోగ్యం గురించి కూడా మీరు జాగ్రత్త తీసుకోవాల్సిన పరిస్థితులు మీకు కనపడుతూ ఉంటాయి. ఇంకా దీంతో పాటు ముఖ్యంగా తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి అయితే నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను, ఇప్పుడు కూడా అదే మాట మీద ఉంటాను. దీంతో పాటు మీ సోదర సోదరీమణులతోటి కూడా కలిగే ఎటువంటి విభేదాలైనా కూడా వాటిని కూడా మీరు కూర్చొని మాట్లాడుకోవడానికి ప్రయత్నించాలి. కానీ ఇక్కడ మాత్రం ఇబ్బందులు అనేవి ఇంకా ఎక్కువగా అయ్యేందుకు అవకాశం కనపడుతోంది. ఇంకా తర్వాత మనం మార్చి గనక చూసుకున్నామనంటే మీ యొక్క ఆరోగ్యం గురించి జాగ్రత్త వహించాలి. ఆర్థికపరమైన విషయాలలో అనుకూలత ఉంది. దీంతో పాటు ముఖ్యంగా ఖర్చులు కూడా అదే విధంగా కనపడుతున్నాయి. సంతానము, వారి అభివృద్ధి గురించి ఎక్కువగా ఆలోచన చేస్తూ ఉంటారు. వారి విద్య గురించి కూడా ఆలోచన చేయటం అనేది కనపడుతుంది. విద్యార్థులకు మాత్రం కొంచెం శ్రమకి గురవుతూ ఉంటారు, కానీ అనుకున్న విధంగా ఫలితాలు రావడానికి మాత్రం వీరికి ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయన్నమాట. ఇంకా దీని తర్వాత మనం జూన్ నుంచి చూద్దాం. మేలో కూడా మనకి చాలా వరకు అనుకూలంగానే ఉంది, పెద్దగా భయపడాల్సిన అవసరం అయితే ఏమీ కనిపించడం లేదు. జూన్ నుంచి కనుక మనం చూసుకున్నామంటే వీరికి అష్టమంలోని గురువు ఆర్థికంగాను లేదా మనకి ప్రాపర్టీ పరంగాను మన ఒక ఆయుష్ పరంగాను వీటికైతే ఎటువంటి ఢోకా ఇవ్వడు. కానీ ఏంటంటే మిగతా విషయాలలో మనం ఏదైనా ఇంకేమైనా మంచి విషయాలు మాట్లాడుకుంటాం, వివాహం అనో ఇంకోటనో, ఇలాంటి వాటికి సంబంధించి ఆయన పెద్దగా హెల్ప్ఫుల్గా ఉండడనమాట. సో ఇక్కడ బేసిక్గా ఏం జరుగుతుంది అని అంటే జూన్ నుంచి గనక మనం తీసుకుంటే చాలా పెద్దగా మార్పులు అనేవి ఏవి మనకి కనిపించటం లేదు. ఉన్నదాన్ని ఉన్నట్టుగా మేనేజ్ చేసుకుంటూ వెళ్ళిపోవాల్సిన పరిస్థితులు కనపడుతూ ఉంటాయి. ఎలా ఉందో దాన్ని మీరు అలాగే మేనేజ్ చేయాలి. ఉద్యోగం అనుకుందాం, వ్యాపారం అనుకుందాం, ఇతర వృత్తులు అనుకుందాం, ఖర్చులు అనుకుందాం, పెట్టుబడులు అనుకుందాం, పిల్లలు అనుకుందాం, ఇలాంటివి. కాబట్టి వీటిల్లో మీరు ఏమీ చేంజెస్ చేయడానికి అనేది కనిపించదు. సో ఉన్నదాన్ని ఉన్నట్టుగా తీసుకువెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. ఇలా కంటిన్యూ చేస్తేనే మీకు కొంత అనుకూలంగా కూడా ఉంటుంది. అక్టోబర్ వచ్చిన తర్వాత మాత్రం, లేదా అక్టోబర్ తర్వాత నవంబర్ నుంచి మనకి ఇక్కడ మార్పులు అనేవి కనపడుతూ ఉంటాయి. ఇవి మీకు పాజిటివ్గానే ఉంటాయి. అయితే ఇక్కడ బేసిక్గా జరుగుతున్న విషయాన్ని గమనించాలి. ఏంటి అని అంటే ఆస్తిపాస్తులు, పిత్రార్జితాలు. రెండో విషయం ఏమిటి? మీ యొక్క ఆరోగ్యము. మూడో విషయం ఏమిటి? మీ అన్నదమ్ములు, మీ స్వార్జితాలు, మీ యొక్క స్థలాలు, పొలాలు, ఇళ్ళు, వాకిళ్ళు, దీంతో పాటు మీ కుటుంబము, వారి యొక్క శ్రేయస్సు, ఇలాంటివన్నీ, మీ సంతానము, సంతానం పేరు మీద మీరు పెడుతున్న పెట్టుబడులు, లేకపోతే స్థిరాస్తి వ్యవహారాలలో మీరు ఏమైనా అప్పులు లాంటివి చేస్తే అవి తీర్చటము, ఇలాంటి వాటిపైన మీరు ఎక్కువగా ఫోకస్ అనేది చేస్తూ ఉంటారు. సో ఒక రకంగా చెప్పాలి అని అంటే జనవరి నుంచి జూన్ వరకు ఒక రకంగా ఉంటే, జూన్ నుంచి అక్టోబర్ వరకు మనకి ఎటువంటి పెద్ద మేజర్గా ఫలితాలు అనేవి లేకపోతే, అక్టోబర్ తర్వాత నుంచి అంటే నవంబర్ నుంచి డిసెంబర్ వరకు మనం కొన్ని ఫలితాలను ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. మీరు ఎలాంటి పరిహారాలు చేయాలో చూద్దాం. ముందుగా జూన్ నుంచి లేదా జనవరి నుంచి జూన్ వరకు వీరు మాత్రం రాహుకేతు పూజ చేయాలి. అలాగే ఫిబ్రవరి మాసంలో ఖచ్చితంగా వీరు సుబ్రహ్మణ్య స్వామి వారి దర్శనం చేసుకోవటం, సుబ్రహ్మణ్య స్వామి వారిని దర్శనం చేసుకున్న తర్వాత స్వామివారికి అర్చన జరిపించటం, ఇవి చేయాలి. ఇంకొకటి ఏమిటి అనంటే దానాలు ఇవ్వాలి. అవేమిటి అనంటే మీరు మినుములు, మినుములతో పాటు కందులు, కందులతో పాటు ఉలవలు, ఇవి మీరు దానం ఇవ్వడానికి ప్రయత్నించాలి. దానం ఇవ్వండి. తర్వాత ప్రతి నెల కూడా జూన్ వరకు కూడా సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన చేస్తూ ఉండండి. జూన్ నుంచి అక్టోబర్ వరకు కూడా ఇక్కడ చాలా ప్రోగ్రెసివ్గా మనం ఏమీ చెప్పుకోవట్లేదు. ఎలా ఉందో దాన్ని అలా నడపడానికి మీరు ఎక్కువగా ప్రయత్నం చేస్తారు అని చెప్తున్నాను. అనేక విషయాలలో ఒక స్టాగ్నెంట్ పొజిషన్ అనేది కనపడుతూ ఉంటుంది. వెళ్తున్న బండి సడన్గా ఒక స్పీడ్ బ్రేకర్ వచ్చో లేకపోతే సడన్గా ఆగిపోవటం అనేది కనపడుతుంది. మూమెంట్ ఇవ్వడం లేదనమాట. సో స్లో డౌన్ అవుతున్నారు. సో స్లో డౌన్ అవుతున్నారు కనుక మీరేం చేస్తారంటే ఇక్కడ ఈ స్లో డౌన్ అయినప్పుడు కొంచెము మిమ్మల్ని మీరు ఫాస్ట్ చేసుకోవాలన్నమాట. సో ఆంజనేయ స్వామి వారిని దర్శనం చేసుకుంటూ ఉంటే మీకు బాగుంటుంది. లేదా ఇంట్లోని ఆడవారైతే లలితా సహస్రనామాలు చదువుకోవచ్చు. లలితా సహస్రనామాలు మగవారైనా ఆడవారైనా కూడా చదువుకుంటూ మంగళవారాలు ఆంజనేయ స్వామి వారి దర్శనం చేసుకుంటూ ఉండండి. ఇది మీరు జూన్ నుంచి అక్టోబర్ వరకు చేయాలి. నవంబర్ డిసెంబర్కి వచ్చేటప్పటికి ఇక్కడ మాత్రం మీరు రామరక్షా స్తోత్రం చదువుతూ సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వటం అనేది అవసరము. సూర్యుడికి ద్వాదశ నామాలు చదువుతూ అర్ఘ్యం ఇవ్వాలి, రామరక్షా స్తోత్రం చదువుతూ ఉండాలి. ఇవి మీరు చేయాల్సిన పరిహారాలు. ఇంకా మీకు ఎటువంటి రంగులు అంటే మీకు మీ కలర్స్ ఏం బాగుంటాయో మనం చూద్దాం. ఇక్కడ మీరు గనక పరిశీలిస్తే ప్రధానంగా మీరు ఇక్కడ వాడాల్సిన కలర్స్ వైట్, దీని తర్వాత మిక్స్డ్ కలర్స్. దీనిలో కూడా మీరు ఈ మిక్స్డ్ కలర్స్లో కూడా ఎరుపు రంగు కొంచెం అధికంగా వాడచ్చు, ఆరెంజ్ కలర్ కూడా వాడచ్చు. ఆరెంజ్, అలాగే ఒక రకంగా చెప్పాలంటే రెడ్ కలరు, దీంతో పాటు మిక్స్డ్ కలర్స్ మీకు బాగుంటాయి. ఇంకా ఇందులో మీకు కలిసొచ్చే అదృష్ట సంఖ్యలు ఏమిటో మనం చూద్దాము. అదృష్ట సంఖ్యలు 3, 8, 1 ఇవి మీకు బాగుంటాయి. మీకు కలిసొచ్చే వారాలు ఏమిటి అని గనక మనం పరిశీలిస్తే ఆదివారము, మంగళవారము, దీంతో పాటు మీకు శుక్రవారం కూడా కలిసొచ్చేందుకు అవకాశం ఉంటుంది. సో ఇందులో ఏంటి అని అంటే కొంచెం మీరు ఎక్కడైతే స్టాగ్నెంట్గా ఉండబోతున్నారో అక్కడ మాత్రం నిర్ణయాలు తీసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించాలి. ఆరోగ్యానికి సంబంధించి కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. పనులు ఏవైతే మీరు చాలా ఫాస్ట్గా అవ్వాలని చేస్తూ ఉంటారో అవి స్లో డౌన్ అవుతాయి. అందుకని వాటికి సంబంధించి కూడా ఎక్కువగా వాటి గురించి ఆలోచన చేయకుండా నెమ్మదిగా పనులు పూర్తవుతాయి అనే ఒక మనోనిబ్బరాన్ని చూపిస్తూ మీరు ముందుకు వెళ్లాల్సిన పరిస్థితులు మీకు కనపడుతూ ఉంటాయి. సో ఇవి ధనురాశి వారి ఫలితాలు. శుభం.